मित्रों, ईश्वर ने भेजी हुई आपदा होती है। डिजास्टर ईश्वर जब भेजता है तो NDRF काम में आता है और मैन मेड डिजास्टर जब होता है तब NDA काम में आता है।
ఎప్పుడైనా సరే ప్రకృతికి సంబంధించినటువంటి ప్రమాదం వాటిల్లినప్పుడు NDRF ముందొచ్చి వారి సేవలను అందిస్తారు. కానీ మనుషుల మాధ్యమంగా వచ్చినటువంటి ప్రమాదాలు ఏవైతే ఉంటాయో వాటిని ఆదుకోవడానికి NDA ముందుగా ముందుకు వస్తుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను.
2014 से 19, 5 साल अपार संभावनाओं वाले राज्य andhrapradesh की जिस प्रकार से दुर्गति हुई वो मैन मेड डिजास्टर था।
2019వ సంవత్సరం నుండి 5 సంవత్సరాల పాటు ఏదైతే అమితమైనటువంటి సామర్థ్యం ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రాన్ని ఏ విధంగా ధ్వంసం చేశారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. అది మనుషుల చేత వచ్చినటువంటి ప్రమాదంగా మనం అందరం కూడా గమనించాలి.
और मैं आज andhrapradesh की जनता को विश्वास दिलाना चाहता हूं कि आपके 5 साल जो व्यर्थ गए हैं इसकी चिंता मत करना। 3 गुना स्पीड से chandrababu जी और मोदी जी की जोड़ी andhrapradesh का विकास करेगी।
ఈరోజు మనం గడిచిన 5 సంవత్సరాల కాలం ఏదైతే మనం కోల్పోయామో, అన్ని అవసరాలు ఉన్నా కూడా మనం కోల్పోయామో, దాని గురించి మీరెవరూ చింతించవలసినటువంటి అవసరం లేదు. ఇవాళ narendramodi గారు మరియు chandrababu నాయుడు గారి నాయకత్వంలో, నేతృత్వంలో మూడింతల ప్రగతి మనం ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రంలో సాధించగలం.